మంత్రి గారు, అసలు ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, మీకు ఏమైనా సమాచారం అందుతోందా?
కొంతవరకు వచ్చింది మేడం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్, చెప్పండి.
యాక్చువల్గా యాక్చువల్గా ఏంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ జరిగింది ఇది. దానివల్ల ఈ పొగమంచు చాలా ఎక్కువ దట్టమైన పొగమంచు ఉండడం కూడా ఒక కారణం కావచ్చు. యాక్చువల్గా ఇప్పటికీ మన పోలీస్ బలగాలన్నీ అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. ఇప్పటికీ వచ్చిన సమాచారం ప్రకారం తొమ్మిది మంది చనిపోయారు, ఐదుగురు చాలా సీరియస్గా ఇంజూర్డ్ అయ్యారు. చాలా బాధాకరం అండి ఇది. ఎందుకంటే ఘాట్ రోడ్లో వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రమాదం జరగడం ఎంతో దురదృష్టకరం.
కానీ మంత్రి గారు, ఈ మధ్యకాలంలో బస్సు ప్రమాదాలు నెలకొకటి అన్నట్టుగా జరుగుతున్నాయి.
ప్రజెంట్ బయ బయలుదేరాం.
జరిగిన ప్రతి ప్రమాదంలో పదుల సంఖ్యలో చనిపోతున్నారు. అండ్ నిజానికి ఘాట్ రోడ్లో తెల్లవారుజామున, అది కూడా ఏజెన్సీ ప్రాంతం, అటవీ ప్రాంతం, ఖచ్చితంగా పొగమంచు కావచ్చు, చలి కావచ్చు, ఇవన్నీ చాలా విపరీతంగా ఉంటాయి. ఆ ప్రయాణాలు చేసే టైం కూడా కరెక్ట్ కాదంటారా?
అంటే వాళ్ళు ఒక టూరిస్టులు అనుకుంటానండి. యాక్చువల్గా అయితే వాళ్ళంతా అరకు వచ్చి అరకు అంతా చూసిన తర్వాత వాళ్ళు భద్రాచలం వెళ్ళడానికి వెళ్తున్నారు. అది ప్రైవేట్ ట్రావెల్ బస్, అది టూరిస్టులు కాబట్టి వాళ్ళు నైట్ టైం ట్రావెల్ చేసి మార్నింగ్ ఆ టూరిస్టులు కొంచెం సైట్ సీయింగ్ చేయటానికి అది వెళ్ళినట్టున్నారు. అంటే నాకు పూర్తిగా సమాచారం ఇంకా రాలేదు, నేను ఆన్ the వేలో ఉన్నాను, వెళ్తున్నాను ఆ ప్లేస్కి. వాళ్ళకు కూడా ఫోన్ సిగ్నల్ సరిగా దొరకట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళ మా వాళ్ళ ఆఫీసర్స్కి ఎవరికి ఫోన్ సిగ్నల్ సరిగా దొరకట్లేదు. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవ్వగలుగుతామండి. లేకపోతే వాళ్ళు నాకు ఫోన్ చేసిన తర్వాత మీకు సమాచారం.
మ్యామ్, అలాగే బస్సులో ఎక్కువ మంది పెద్ద వయసు వాళ్ళు, సీనియర్ సిటిజన్స్ ఎక్కువ మంది కనిపిస్తున్నారు పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారంటే. ఇప్పుడు ఇందులో మీరు చెప్పారు ఐదుగురు చాలా సివియర్ గా ఇంజూర్ అయ్యారని, వాళ్ళందరినీ ఏమన్నా వేరే హాస్పిటల్కి తరలించి చికిత్స అందించే అవకాశం ఉందా?
చింతూరు చింతూరు
కలెక్టర్తో మాట్లాడారా?
కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగిందండి. ప్రజెంట్ అంటే వాళ్ళకి చింతూరు సిహెచ్సికి తీసుకెళ్ళటం జరిగిందండి. అక్కడ నుంచి వాళ్ళని మార్చడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నాము. ఎందుకంటే క్షతగాత్రులందరూ కూడా మెరుగైన వైద్యం చేయించాలి అని సీఎం గారి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగిందండి. మేము కూడా వెళ్తున్నాం, నేను కానీ ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు కూడా వస్తున్నారు, వెళ్తున్నామండి. ఇప్పుడు మీకు సమాచారం రాగానే మళ్ళీ చెప్తానండి.
Right
Thank you.
right thank you మంత్రి గారు. సో అది మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఘటనా స్థలానికి బయలుదేరి వెళ్తున్నట్టుగా చెప్తున్నారు.